రాజమహేంద్రవరం నగరంలో క్రిస్మస్ సందర్భంగా అన్ని ప్రధాన చర్చిల్లో పెద్ద ఎత్తున ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని అన్ని చర్చిలను విద్యుత్ దీపాలు, స్టార్లతో అందంగా అలంకరించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలిరావడంతో చర్చిల్లో సందడి నెలకొంది. స్థానిక లాలాచెరువు సమీపంలోని క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దైవజనులు బిషప్ జాన్ వెస్లీ, బ్లెస్సీ వెస్లీ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రాం ముఖ్య అతిథిగా హాజరై క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బిషప్ జాన్ వెస్లీ, బ్లెస్సీ వెస్లీలు మాట్లాడుతూ సంఘ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. మనల్ని కాచి కాపాడుతున్న యేసుక్రీస్తును నిత్యం ఆరాధిస్తూ ఆయన ధ్యానంలో ఉండాలన్నారు. క్రీస్తు సూచించిన ప్రేమ, దయ, కరుణ మార్గంలో ప్రపంచ మానవాళి ముందుకు నడుస్తున్నదని, క్రీస్తు మార్గం అందరికీ ఆదర్శమని ఆయన అడుగుజాడల్లో నడిచే సేవకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాము. And we wish you all a very very happy and prosperous Christmas and Merry Christmas and Happy New Year. Rajahmundry Christ Worship Center నుండి మీ అందరికీ క్రిస్మస్ శుభాలు ప్రకటిస్తున్నాం. కొన్ని వేల మంది ఈరోజు యేసు ప్రభువును ఆరాధించడానికి వచ్చారు. దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే మానవాళిని రక్షించడానికి, తన ప్రేమను మనందరికీ అందించడానికి. దేవుని సందేశం ఎప్పుడూ ప్రేమ సందేశమే. మనుషులందరూ కూడా ఆ, అసమానతలు వదిలిపెట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కరే అన్న భావనతో, సమైక్యతతో, ఐక్యతతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. రాజమండ్రి క్రైస్ట్ వర్షిప్ సెంటర్ నుండి, జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ నుండి మరొకసారి ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రేక్షకులందరికీ Happy Christmas and Merry Christmas. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక ఈరోజు క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ఎంతో ఘనంగా ఆశీర్వాదకరంగా జరిగింది. వేలాదిగా మరి దేవుని ఆరాధించడానికి ప్రజలు పట్టణం యొక్క నలు నలుమూలల నుండి, ఆయా ప్రాంతాల నుండి తరలి వచ్చారు. క్రిస్మస్ ఆనందం, సంతోషం ఇక్కడ మేము పొందుకున్నాం. చిన్నపిల్లలు అద్భుతమైన ప్రదర్శనలు చేసి దేవుని మహింపరిచారు. దైవజనులు జాన్ వెస్లీ గారు అద్భుతమైన క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ క్రిస్మస్ను ఆధ్యాత్మికంగా జరుపుకోవడానికి దేవుడు సహాయం చేశారు. ఆ, రాజమండ్రిలో ఉన్న క్రైస్ట్ వర్షిప్ సెంటర్ నుండి ప్రేక్షకులందరికీ యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులు, శుభములు కలగాలని ఆకాంక్షిస్తూ Blessy Wesley from Christ Worship Center, Rajahmundry.